బిడ్డలందరూ కూడా చెప్తున్న విషయం. ఇక నిన్న గుత్తా అమిత్ రెడ్డి ఈయన కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్న సీఎం, రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ను గెలిపించాలి. చెప్తా అసలు ఏమైంది అనేది. అస్తంగూటికి గుత్తా కుమారుడు సోదరుడు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సీఎం రేవంత్ కరీంనగర్, వరంగల్, చేవెళ్లలో నేడు ప్రచారం అంటూ కూడా చెప్తా. దీని వెనుక చాలా కథ ఉన్నదండోయ్. మీరు కేవలం ఇక్కడ గుత్తా ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళ యొక్క కుమారుడు ఇక్కడికి వచ్చిందని మీరు అంటున్నారు అంతే కదా. వారి యొక్క కుమారుడు ఏంది అంటే పూర్తి స్థాయిలో గుత్తా సుఖేందర్ రెడ్డి, గుత్తా కుమారుడు మరియు సోదరుడు కండువా కప్పి వచ్చిండు అని అంటున్నారు. కానీ దీంట్లో రేవంత్ రెడ్డి యొక్క చాణక్యం అందరికీ తెలియదు. రేవంత్ రెడ్డి వ్యూహం ఏంది అనేది చాలామంది కూడా గ్రహించాలి. ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఏంటి, వీళ్ళను కేవలం పార్టీ కండువా కప్పుతున్నాడు అని మీరు ఆలోచిస్తున్నారా? లేదు లేదు. కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ జరిగింది, మీ అందరికీ తెలుసు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి, ఏక్నాథ్ షిండేలు ఎనిమిది మంది చెప్పారు. ఇంకొక వ్యక్తి ఏమో ఆరుగురు అని చెప్పిండు. దాంట్లో ప్రధానమైన వ్యక్తి ఈ పెద్ద మనిషి, ఆయన పేరే కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సో ఈయనకు చెక్కు పెట్టడానికి నల్గొండ రాజకీయాలలో క్లియర్ కట్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఈయనకు చెక్కు పెట్టడానికి గుత్తా ఫ్యామిలీని తీసుకొచ్చి రేపు భవిష్యత్తులో ఏది జరిగినా తనకంటూ ఒక వర్గం ఉండాలి. అది భారతీయ జనతా పార్టీయా, కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ పార్టీయా, కమ్యూనిస్టా, ఇతరత్ర ఏ పార్టీకి వెళ్ళినా కూడా తనకంటూ ఒక వర్గం కావాలని చెప్పేసి కోమటిరెడ్డి కిందికి నీళ్లు తెత్తాండ. ఆ విషయం పాపం ఈ పెద్ద మనిషికి తెలియదు. ఎందుకంటే ఈయన బాగా రాజకీయాలలో ఆరితేరిన నాయకుడు అని ఆయనకు ఆయనకే ఫీల్ అవుతాడు. కానీ వాస్తవంగా మ్యాటర్ ఉండదు. అది తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు. సాయంత్రం ఆరైతే ఆయన డిస్కషన్స్ ఎట్లుంటాయి, ఏం కథ అనేది కూడా మనకు తెలిసిన విషయం. సో మొత్తానికి కోమటిరెడ్డికి చెక్ పెట్టడానికి ఒక గతంలో కూడా ఇప్పటికీ ఎంపీ అభ్యర్థిగా ఉన్న చామల కిరణ్ ఆయనకు సంబంధించి, దాంతోపాటు వీళ్ళకి సంబంధం వీళ్ళకి ప్రమేయం లేని వ్యక్తులు, ఈయన వర్గానికి సంబంధించిన వ్యక్తులను ఒక్కొక్కరిని ప్రమోట్ చేస్తూ ఈయనను మెల్లగా కూడా జీరో చేసే ప్రధానమైన అంశమే ఇది. దీంట్లో గుత్తా ఫ్యామిలీ పోతున్నదన్నా మరి బీఆర్ఎస్ పార్టీకి నష్టం అంటే ఎవరిని సాగు కోరుకొని వాడు పోతే మనకింది. రాజకీయ సమాధి కోసం పార్టీ మారితే ఏముంటుంది? ఏం కాదు. కేసీఆర్ చాలా క్లియర్ కట్గా చెప్పిండు, ఆ పార్టీని ఎవరు వేరినా కూడా ఇప్పుడున్న కార్యకర్తలే రేపు భవిష్యత్తులో నాయకులు. దాంట్లో ఉదాహరణనే వరంగల్కు సంబంధించిన సుధీర్, ఎంతమంది లేరు. కాబట్టి మీరు ఆలోచించరు. ఇక్కడ వీళ్ళల్లో వీళ్ళేది అనుకుంటున్నారు, ఇక్కడ బయటోడు ఎవరిది అనుకున్నారు. ఈయనను సున్నా చేయడానికి నేను పట్టుకొచ్చింది. పాప ఆయన తెలియక ఆయన ఏంది, నేనే తీసుకొచ్చినా, నీ నా వల్లనే వచ్చిందని ఆయన కండువా తీసుకొచ్చి కప్పిస్తాను. అసలు విషయం ఏంటంటే వీళ్ళ ఈ వీళ్ళను సున్నా జీరో చేసి వీళ్ళని హీరో చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తాడు. ఆ విషయం వాళ్ళకి తెలియదాయే, మనకు తెలుసు కదా ముచ్చట అది ముచ్చట అది కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే తెలంగాణ బిడ్డలందరికీ తెలియాలి కాబట్టి నేను చెప్తున్నా. ఇక ఎండలైతే గట్టి కొడుతున్నాయి. ఎండల దెబ్బకు ఒకే రోజు పదకొండు మంది మృతి చెందిలు. నిప్పుల కుప్పటిని తలపిస్తుంది రాష్ట్రం. జర పాయిలం ప్రజలారా, మామిడి చెట్టు నీడలో సేద తీరుతున్న పశువులు బయటికి రాకుర్రి. ఇక ఏ పని ఉన్నా పొద్దుగాల పదిలోపే కంప్లీట్ చేసుకోర్రి, సాయంత్రం ఐదు తర్వాత బయలుదేరుర్రి. ఎందుకంటే పానం కంటే అంతకంటే ఇంపార్టెంట్ ఏది లేదు. బ్రతికుంటేనే నాలుగు రూపాయలైనా లేకపోతే భూమి మీద నాలుగు నూకలు ఉండాలంటే జర ఎండాకాలం పైలంగా ఉండుర్రి. ఎందుకు చెప్తున్నా అంటే జర ఆలోచించుకోర్రి. ఇక దా